బీసీ రిజర్వేషన్ల మీద రాష్ట్రంలో తీవ్రమైన చర్చ జరుగుతుంది. బీసీ రిజర్వేషన్లపై ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల మీద ఒకరేమో ఎన్నికలు ఉంటాయని ఒకరు, ఆ తర్వాత రిజర్వేషన్ పెంచిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయని మరొకరు తీవ్ర గందరగోళం. అదేవిధంగా ఒక చర్చ అనేది రకరకాలుగా జరుగుతుంది. నిజంగా దీనికి స్పష్టత ఇవ్వవలసినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ముఖ్యంగా రేపు క్యాబినెట్ సమావేశం ఉంది. ఆ తర్వాత రేపటి నుండి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఇప్పటికే బీసీ రిజర్వేషన్ల మీద కాంగ్రెస్ పార్టీ పిఏసీ సమావేశంలోనూ, అదేవిధంగా సలహాదారుల కమిటీ సమావేశంలోనూ గాంధీ భవన్లో 2 రోజుల పాటు చర్చించి దాని మీద రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి నేతృత్వంలో ఒక కమిటీ కూడా వేయడం జరిగింది. ఆ కమిటీ కూడా న్యాయ సలహాలు తీసుకోవడానికి ఢిల్లీకి పోయి ఢిల్లీలో దేశంలో పేరొందినటువంటి న్యాయవాదులు, న్యాయ ప్రముఖులు వాళ్ళతోటి లీగల్ ఒపీనియన్ తీసుకొని మళ్ళీ హైదరాబాద్లో గాంధీ భవన్లో కూడా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా ఈ 2 రోజులే కాదు, 20 నెలలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 20 నెలలుగా ఇదే కులగణన, ఆ తర్వాత స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల పెంపు, అసెంబ్లీలో తీర్మానం, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం, రాష్ట్రపతి గారికి పంపించడం, అదేవిధంగా ఈ రకరకాలుగా ఈ ప్రాసెస్ అంతా జరుగుతుంది. ఇప్పుడు చివరి ఘట్టం వచ్చింది. బీసీ రిజర్వేషన్లకు చివరి ఘట్టం వచ్చింది. దాదాపు ఇవాళ 20 నెలలుగా ఆగి మళ్ళీ రేపటి క్యాబినెట్ సమావేశంలో మళ్ళీ ఇది లీగల్గా నిలబడదు, అదేవిధంగా జీవో తీస్తే నిలబడదు, కేంద్ర ప్రభుత్వం సహకరిస్తలేదు అని చెప్పి పార్టీ పరమైనటువంటి 42% పార్టీ పరంగా ఇస్తామంటే బీసీలు ఒప్పుకోవడానికి సిద్ధంగా లేరు.
పార్టీ పరంగా ఇవ్వాలనుకుంటే మరి 22 నెలలు ఎందుకు ఆగినట్టు? ఒకవేళ పార్టీ పరంగానే 42% ఇవ్వాలని అనుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కులగణన ఎందుకు జరిగినట్టు? మీరు పార్టీ పరంగానే ఇవ్వాలనుకుంటే తెలంగాణలో జరిగినటువంటి కులగణన దేశంలో ఒక రోల్డ్ మోడల్ ఎందుకవుతుంది? ఓల్డ్ మోడల్ అవుతుంది కదా, రోల్డ్ మోడల్ కాదు, ఓల్డ్ మోడల్ అవుతుంది. దేశానికి రోల్డ్ మోడల్ కావాలన్నా రేపు కాంగ్రెస్ పార్టీ కూటమి బీఆర్ అసెంబ్లీ ఎన్నికల్లో గెలవాలన్నా బీహార్లోనే కాదు, భవిష్యత్తులో తమిళనాడు, ఆ తర్వాత యూపీ, ఆ తర్వాత పశ్చిమ బెంగాల్, భారతదేశంలో ప్రధానమంత్రి పీఠం మీద కూర్చోబెట్టేటువంటి దేశాలు ఏవైతున్నాయో, రాష్ట్రాలు ఏవైతున్నాయో అవి ప్రధాన రాష్ట్రాలు. అంటే ఎంపీల సంఖ్య పరంగా కానీ, ఉత్తర భారతదేశంలో దక్షిణ భారతదేశంలో సామాజిక రాజకీయ చైతన్యం ఉన్నటువంటి ప్రాంతాలు కానీ రాష్ట్రాలు కానీ అవి ఈ సంవత్సరం వచ్చే సంవత్సరంలో ఎన్నికలు జరగబోతున్నాయి. దేశ రాజకీయాలను మలుపు తిప్పేటువంటి ప్రధానమంత్రి పీఠాన్ని నిర్ణయించేటువంటి శక్తి ఉన్నటువంటి ఎన్నికలు జరగబోతున్నాయి. రేపు బీహార్లో ఎవరు గెలుస్తారో ఎల్లుండి యూపీలో వాళ్ళు గెలుస్తారు, యూపీలో ఎవరు గెలుస్తారో తమిళనాడులో వాళ్ళు గెలుస్తారు, తమిళనాడులో ఎవరు గెలుస్తారో పశ్చిమ బెంగాల్లో వాళ్ళు గెలుస్తారు. కాబట్టి ఈ బీహార్ ఎందుకంటున్నంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ తీసుకునే నిర్ణయం మీదనే రేపు దేశంలో అధికారంలో ఏ పార్టీ వస్తుందో ఏ పార్టీ పోతుందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం మీదనే ఆధారపడి ఉన్నది. ఎందుకంటే ఈరోజు మీరు కనుక తొందరపడి కొంతమంది మంత్రుల మాటలిని లేదా అధికారుల మాటలిని, అడ్వకేట్ జనరల్ మాటలిని మీరు కనుక తొందరపడి పార్టీ పరంగానే 42% ఇస్తామని మీరు ప్రకటిస్తే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పప్పుల కాలేసినట్టే. కాంగ్రెస్ పార్టీ ఒక తెలంగాణ రాష్ట్రంలో కాదు నష్టపోవడానికి, దేశమంతా నష్టపోతుంది. రేపు రాహుల్ గాంధీ గారు మేము తెలంగాణలో కులగణన చేసినాం, ఆ కులగణన ప్రకారం 42% రిజర్వేషన్లు పెంచినామని బీహార్ ఎన్నికల్లో గొప్పగా ప్రచారం చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈడ మీరు కులగణన చేసి కూడా 42% రిజర్వేషన్లు పెంచకపోతే రేపు బీహార్లో మీరు ఎన్నికల ప్రచారంలో ఏ ముఖం పెట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని రోల్డ్ మోడల్గా చెప్పబోతారు? కాబట్టి రోల్డ్ మోడల్గా చెప్పలేరు. ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని జారవిడ్చుకుంటుంది.
దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఎందుకంటే బీజేపీకి కావాల్సింది కూడా అదే. బీజేపీ ఏంటంటే ఈ స్థానిక సంస్థల రిజర్వేషన్లు పెంచొద్దు, రిజర్వేషన్లు పెంచితే రేపు కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం దేశమంతా ప్రచారం చేసుకుని మళ్ళా ఇది దేశవ్యాప్తంగా ఒక మోడల్ అయిపోయి దేశవ్యాప్తంగా కూడా బీసీలకు రిజర్వేషన్లు పెంచే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళని తెలంగాణకే పరిమితం చేయాలని కుట్ర చేస్తుంది. బీజేపీ పన్నిన పన్నాగంలో, బీజేపీ చేసేటువంటి రాజకీయ కుట్రలో కాంగ్రెస్ పార్టీ సమిధ కావద్దు. ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విజ్ఞతతో ఆలోచించాలి. పిసిసి అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు, బీసీ మంత్రులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు అందరూ సానుకూలంగా ఉన్నప్పటికీ ఇవాళ పిఎస్సి సమావేశంలో కొంత వాడివేడి చర్చ జరిగినప్పటికీ ఇవాళ చట్టబద్ధంగానే రిజర్వేషన్లు కావాలి. బీసీలకు కావాల్సింది చట్టబద్ధమైన రిజర్వేషన్లు. పార్టీ పరంగా రిజర్వేషన్లు అనేది అది సాధ్యమైనటువంటి పని కాదు. ఒకవేళ మీకు అంత అవకాశం అనుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ తనకున్నటువంటి అవకాశాలను అన్నిటిని ఉపయోగించుకొని ఒకవైపు న్యాయ పోరాటం చేయాలి, ఇంకొక వైపు రాజకీయ పోరాటం చేయాలి. న్యాయ పోరాటం చేయాలంటే రిజర్వేషన్ల మీద న్యాయపర సుప్రీంకోర్టు దాకా పోరాటం చేయాలి. అదేవిధంగా రాజకీయ పోరాటం అంటే బీజేపీని ఎండగట్టాలి. బీజేపీని గల్లీ నుంచి ఢిల్లీ వరకు బీసీ వ్యతిరేకతతోటి ఉన్నటువంటి బీజేపీని మెడలొంచడానికి మేము చేసేటువంటి పోరాటంలో బీజేపీ పైన మేము చేసేటువంటి పోరాటంలో కాంగ్రెస్ పార్టీ కూడా కలిసి రావాలి. కాంగ్రెస్ పార్టీ కలిసి వస్తే బీసీలు విశ్వసిస్తారు. నిజంగా మేము చేసేటువంటి పోరాటంలో కాంగ్రెస్ కలిసి వస్తే అప్పుడు బీజేపీని ఎలా దాన్ని మీద ఒత్తిడి తీసుకొచ్చి బీజేపీని బీసీలు తమ దారిలో తీసుకురావడానికి పెద్ద సమస్య ఏమి కాదు. కాబట్టి అన్నిటి మీద ఇలా చేయాలి. రేపు జరిగేటువంటి అసెంబ్లీలో దీని మీద 2 రోజులు ప్రత్యేకంగా చర్చ పెట్టాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు తక్షణమే ఈ బీసీ రిజర్వేషన్ల అంశం మీద మీకు మీరే కమిటీ, కాంగ్రెస్ పార్టీలనే కమిటీలు, అదేవిధంగా ప్రభుత్వంలోనే కమిటీలు కాకుండా మీరు దీని మీద తక్షణమే బీసీ రిజర్వేషన్ల పెంపు మీద అఖిలపక్ష సమావేశం, బీసీ సంఘాలతోటి సమావేశం ఏర్పాటు చేయాలి, బీసీ మేధావులతోటి సమావేశం ఏర్పాటు చేయాలి. బీసీ సంఘాలు, మేధావులు, అఖిలపక్ష రాజకీయ పార్టీలు చేసిన సూచన మేరకు మీరు రేపు అసెంబ్లీ సాక్షిగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర modi గారి సమయాన్ని మీరు అడుగుతూ ఆ సమయాన్ని ఇవ్వవలసిందిగా అసెంబ్లీలోనే ఏకగ్రీవ తీర్మానం చేసి మొత్తం యావత్ అసెంబ్లీ ఇవాళ నరేంద్ర modi గారిని సమయాన్ని కోరాలి. ఓవైపు రాజకీయ పోరాటంలో భాగంగా modi గారిని కలవాలి, ప్రధానమంత్రి గారిని కలవాలి, ఆ తర్వాత రాష్ట్రపతి గారిని కలవాలి, గవర్నర్ గారిని కూడా ముఖ్యమంత్రి గారు మంత్రిమండలి మొత్తం రేపు క్యాబినెట్ అయిపోయినాక, రేపు క్యాబినెట్ మూసినాక మంత్రిమండలి ముఖ్యమంత్రి గారితో సహా గవర్నర్ గారిని కలవాలి. మేము ఆర్డినెన్స్ కోసం గతంలో kcr చేసినటువంటి పంచాయతీరాజ్ చట్టాన్ని అధిగమించడానికి, ఆ చట్టాన్ని అధిగమించడానికి మేము ఆర్డినెన్స్ పంపించినాం. ఆ ఆర్డినెన్స్ను వెంటనే అమల్లోకి తీసుకురావాలని చెప్పి గవర్నర్ గారిని కలవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే బీసీలు నష్టపోతే ప్రభుత్వానికి తీవ్రంగా నష్టం జరుగుతుంది, ఇది గమనించాలి. ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలు ఆగిపోతున్నాయంటారు. మహారాష్ట్రలో 7 సంవత్సరాల స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించక 7 సంవత్సరాలుగా మహారాష్ట్రలో స్థానిక సంస్థల ఎన్నికలు లేవు. ఇంతెందుకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్నటువంటి కర్ణాటకలో రెండు సంవత్సరాలుగా కర్ణాటకలో స్థానిక సంస్థల ఎన్నికలు జరపడం లేదు. ఆ తర్వాత 9వ షెడ్యూల్లో పేర్చే సందర్భంలో తమిళనాడులో ఈ బీసీ రిజర్వేషన్ల అంశం తేలే వరకు ఇలా 9 సంవత్సరాలు స్థానిక సంస్థల ఎన్నికలు జరపలే. స్థానిక సంస్థలు ఎన్నికల వల్ల పెద్ద ఒరిగేది ఏమి లేదు. స్థానిక సంస్థల ఎన్నికలు బీసీ రిజర్వేషన్లు జరపకుండా మీరు ఎన్నికలు జరిపితే ప్రభుత్వానికి బీసీలకే నష్టం జరుగుతుంది. మీరు స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలనుకుంటే బీసీలకు నష్టం జరుగుతుంది. బీసీలకు నష్టం జరిగితే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలు సర్పంచులు, ఎంపీడీసీలు, జెడ్పీడీసీలు కాకపోతే బీసీలకు ఏం లాభం? కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా బీజేపీ చేసేటువంటి బీసీలకు చేసేటువంటి మోసాన్ని ఎండగట్టాలి. బీజేపీ మీద యుద్ధం ప్రకటించాలి. బీజేపీని గల్లీ నుంచి ఢిల్లీ వరకు పార్లమెంట్ సభ్యుల మీద, ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద, ప్రధానమంత్రుల మీద ఒత్తిడి తీసుకురావాలి. ఎందుకంటే బీజేపీ సిగ్గు ఎగ్గు తగ్గిపోయింది. రామచంద్రరావు గారు, బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు ఒక డిమాండ్ చేస్తుండు, దమ్ముంటే తక్షణమే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించండి అని. అంటే బీజేపీ కుట్రలు చూడు, ఇట 9th షెడ్యూల్లో పెట్టాలంటే రాష్ట్రపతి భవన్ను ప్రభావితం చేస్తుంది. అదేవిధంగా ఆర్డినెన్స్ తీసుకురావాలంటే రాజ్భవన్ మీద ప్రభావితం చేసి ఆ రెండు రాకుండా అడ్డుకుంటుంది. ఇంకొకవైపు రామచంద్రరావు గారేమో రాష్ట్ర ప్రభుత్వాన్ని మీకు దమ్ముంటే మీరు పారిపోతున్నారు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకుండా, మీరు పారిపోకుండా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించండి అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు డిమాండ్ చేస్తున్నారు. నిజంగా అంటే బీసీల మీద ఎంత వ్యతిరేకత ఉందో, బీసీల మీద పచ్చి ఎట్లయితే ద్వంద్వ విధానం మోసంతో ఉన్నారో రామచంద్రరావు గారి స్టేట్మెంటే ఒక ఉదాహరణ. కాబట్టి బీజేపీ అంటేనే అది బీసీ వ్యతిరేక పార్టీగా మారిపోయింది. కాబట్టి దాన్ని ప్రజలు ఎండగట్టి, దాన్ని వంగబెట్టి, కేంద్ర ప్రభుత్వాన్ని బీజేపీని వంగబెట్టి బీసీ రిజర్వేషన్ సాధించుకున్న తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.